Welcome to Naresh Academy A P P S C Group two Mains Exams Paper two Section B శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత యూనిట్ వన్ సాంకేతిక మిషన్లు, విధానాలు మరియు వాటి అనువర్తనాలులో టాపిక్ ఒకటి శాస్త్ర సాంకేతిక విజ్ఞానం పరిచయం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో Council of Scientific and Industrial Research C S I R సాధించిన ప్రధాన విజయాలు. ఒకటి డాట్ సిఎస్ఐఆర్ యొక్క హసాఎన్జీ ఎయిర్ క్రాఫ్ట్ టైప్ సర్టిఫై చేయబడింది. విమానయాన రంగ అవసరాలను తీర్చడానికి భారతదేశానికి పెద్ద సంఖ్యలో పైలట్ ట్రైనర్ ఎయిర్ క్రాఫ్ట్ అవసరం. సిఎస్ఐఆర్నల్ దేశీయంగా అధునాతన ఫీచర్లతో తేలికపాటి విమానం హన్సా న్యూ జనరేషన్ ఎన్జీ ని రూపొందించింది మరియు అభివృద్ధి చేసింది. జార్వేల కింద డెవీ ఫార్ నాట్ వి ఫార్ ఆపరేషన్ల కోసం ఫిబ్రవరి ఇరవై రెండు సున్నా రెండు మూడున డీజీసీ ద్వారా ఎయిర్ క్రాఫ్ట్ టైప్ సర్టిఫై చేయబడింది. దేశవ్యాప్తంగా ఉన్న ఫ్లయింగ్ క్లబ్ల నుండి దాదాపు నూట పది విమానాల సేకరణ కోసం సిఎస్ఐఆర్నల్ లెటర్ ఆఫ్ ఇంటెంట్స్ లోఐ ని అందుకుంది. రెండు డొట్ సిఎస్ఐఆర్ చిమా పరిశోధన పొగాకు ప్లాంట్లో నికోటిన్ కంటెంట్ను తగ్గిస్తుంది. C S I R Central Institute of Medicinal and Aromatic Plants CIMAP genome editing సాధనాన్ని ఉపయోగించి పెటిట్ హవానా పొగాకు మొక్కల రకంలో నికోటిన్ కంటెంట్ను విజయవంతంగా తగ్గించింది మరియు అడవిలోని నికోటిన్ కంటెంట్తో పోలిస్తే అరవై నుంచి డెబ్బై వరకు శాతం నికోటిన్ను తగ్గించింది. రకం మొక్కలు. సిగరెట్లు, సిగార్లు, బీడీలలో ఉపయోగించే పొగాకు మొక్కల రకాల్లో పనిచేయడం ద్వారా ప్రజలు అలవాటును విడిచిపెట్టడంలో సహాయపడటానికి సిఎస్ఐఆర్ చిమాప్ వాణిజ్య రకాల్లో నికోటిన్ను తగ్గించాలని యోచిస్తోంది. మూడు దిగుమతి ప్రత్యామ్నాయ హైడ్రోజన్ హైడ్రేట్ యొక్క మొదటి సరుకు పంపబడింది. Gujarat Alkalis and Chemicals Limited గాక్ల్ మరియు Indian Institute of Chemical Technology I I C T Hyderabad సంయుక్తంగా హైడ్రాజైన్ హైడ్రేట్ హెచ్ఆర్ రెండు తయారీకి స్వదేశీ ప్రక్రియ కోసం పేటెంట్లను పొందాయి. పదివేలు టీపీఏ ఎనభై శాతం హైడ్రాజైన్ హైడ్రేట్ యొక్క వాణిజ్య ప్లాంట్ను సిఎస్ఐఆర్ఐఐసిటి రూపొందించింది మరియు గాక్ల్వారి దహేజ్ కాంప్లెక్స్లో స్థాపించింది. ఉత్పత్తి యొక్క మొదటి బ్యాచ్ ఫ్లాగ్ ఆఫ్ చేయబడింది మరియు డైరెక్టర్ సిఎస్ఐఆర్ఐసిటి ఎండి గాక్ల్ మరియు ఇతర అధికారులు హాజరయ్యారు. నాలుగు dot C S I R NAL National Aerospace Laboratories null Q ప్లేన్ను ప్రారంభించింది. ఆ భారతదేశంలో మానవరహిత వైమానిక వాహనాల లు సామర్థ్యాలను అభివృద్ధి చేయడంలో ఒక ముఖ్యమైన దశలో సిఎస్ఐఆర్ నల్ క్యూ ప్లేన్ను ఆవిష్కరించింది. ఇది నిలువు టేకాఫ్తో తేలికపాటి ఆల్ ఎలక్ట్రిక్ హైబ్రిడ్ యుఏవి. ఆగస్టు రెండు రెండు సున్నా రెండు మూడున one week one lab curtain raiser సమయంలో మరియు ల్యాండింగ్ సామర్థ్యం.
స్వయం ప్రతిపత్త విమానాల కోసం రూపొందించబడిన యుఏవి ముప్పై కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది మరియు గరిష్టంగా డెబ్బై నిమిషాల వరకు ఓర్పును కలిగి ఉంటుంది. ఐదు dot CSIR NAL National Aerospace Laboratories NAL JALDOST air బోట్ను ప్రారంభించింది. CSIR-NAL యొక్క జల్డోస్ట్ నీటిపై పనిచేసే మరియు నీటి వనరుల నుండి అదనపు జల కలుపు మరియు తేలియాడే వ్యర్థాలను తొలగించే ఒక ఎయిర్ బోట్ కూడా ప్రారంభించబడింది. జల్డోస్ట్ స్వతహాగా మునిగేలా చేయడానికి క్లోజ్డ్ ఎయిర్ టైట్ పాంటూన్ రకం పొట్టును కలిగి ఉంది. ఇది హైబ్రిడ్ ప్రొపల్షన్ సిస్టమ్ను కలిగి ఉంది. ఇందులో ఎయిర్ ప్రొపల్షన్ మరియు పాడిల్ వీల్ ప్రొపల్షన్ ఉన్నాయి. CSIR-NAL ఎయిర్బోట్ యొక్క రెండు వెర్షన్లను అభివృద్ధి చేసింది, జల్డోస్ట్ మార్క్ మరియు upgrade version JALDOST Mark. JALDOST Mark B B M P అందించిన స్పెసిఫికేషన్లపై రూపొందించబడింది మరియు బెంగళూరులోని సరస్సులను శుభ్రం చేయడానికి ఉపయోగించవచ్చు. ఇది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు రెండున CSIR-NAL యొక్క one week one lab curtain raiser సందర్భంగా కూడా ప్రారంభించబడింది. ఆరు డొట్ CSIR యొక్క స్వదేశీ ట్రాక్టర్ ప్రారంభం. CSIR ప్రైమా ఈ ఒకటి ఒకటి రాష్ట్ర మంత్రి స్వతంత్ర బాధ్యత సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు vice president C S I R doctor Jitendra Singh August ఇరవై ఒక్క రెండు సున్నా రెండు మూడున కాంపాక్ట్ ట్రాక్టర్ సిఎస్ఐఆర్ను ప్రారంభించారు. ఈ ఒకటి ఒకటి భారతదేశంలోని చిన్న మరియు సన్నకారు రైతులకు అందించడానికి CSIR మరి ద్వారా స్వదేశీంగా రూపొందించబడింది మరియు అభివృద్ధి చేయబడింది. ఏడు డొట్ మెరుగైన తామర రకం నమోహ్ నూట ఎనిమిది ప్రారంభం. C S I R National Botanical Research Institute N B R I, Lucknow, Uttar Pradesh. C S I R N B R I యొక్క ఒక వారం ఒక ల్యాబ్ ప్రచార ప్రారంభోత్సవం సందర్భంగా CSIR-NBRI నూట ఎనిమిది రేకులతో నమోహ్ నూట ఎనిమిది అనే జాతీయ పుష్పం యొక్క మెరుగైన రకాన్ని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పద్నాలుగున ప్రారంభించింది. లోటస్ రకం వాతావరణాన్ని తట్టుకోగలదు మరియు మార్చి నుండి డిసెంబర్ వరకు పుష్పించగలదు. ఈ కమలంపై పరిశోధన చేసేందుకు మణిపూర్కు చెందిన ఎన్బిఆర్ఐ శాస్త్రవేత్తలు తీసుకొచ్చారు. ఇది మొదటి లోటస్ రకం, దీని జన్యువు పూర్తిగా క్రమం చేయబడింది. CSIR-NBRI లోటస్ ఫైబర్ మరియు fragrance flavour development centre F F D C Kannauj F F D C Kannauj సహకారంతో లోటస్ ప్లాంట్ల నుండి అభివృద్ధి చేసిన ఫ్రోటస్ అనే పెర్ఫ్యూమ్తో తయారు చేసిన దుస్తులను కూడా విడుదల చేసింది. ఎనిమిది oral contraceptive pill levormeloxifene clinical trials కోసం ఆమోదం.
C S I R Central Drug Research Institute C D R I, Lucknow, Uttar Pradesh, India మరియు సాంకేతిక భాగస్వామి సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్ లేవర్మేలోక్సిఫెన్ యొక్క క్లినికల్ ట్రయల్స్ను Drugs Controller General of India D C G I ఆమోదించింది. ఓర్మెలోక్సిఫెన్ అనేది మూడవ తరం ఎంపిక చేసిన ఈస్ట్రోజన్ రిసెప్టర్ ఈఆర్ మాడ్యులేటర్. భారతదేశంలో ఓర్మెలోక్సిఫెన్ ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాల నుండి వారానికి ఒకసారి తీసుకునే నాన్ హార్మోనల్, నాన్ స్టెరాయిడ్ oral కాంట్రాసెప్టివ్గా market చేయబడింది మరియు ఇది తరువాత పనిచేయని గర్భాశయ రక్తస్రావం చికిత్స కోసం ప్రవేశపెట్టబడింది. తొమ్మిది dot Technology to produce vegan leather శాకాహారి తోలును ఉత్పత్తి చేయడానికి సాంకేతికత. C S I R Central Leather Research Institute C L R I, Chennai, Tamil Nadu యొక్క అభివృద్ధి చెందిన సాంకేతికత మామిడి పండ్లను ఉపయోగించి సింథటిక్ తోలుకు బదులుగా పర్యావరణ అనుకూలమైన శాకాహారి ప్రత్యామ్నాయాన్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించబడుతుంది. భారతదేశం సంవత్సరానికి ఇరవై మిలియన్ టన్నుల మామిడిని ఉత్పత్తి చేస్తుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మామిడి ఉత్పత్తిదారుగా నిలిచింది. భారతదేశంలో నలభై శాతం వరకు మామిడిని పొలాల్లో వదిలేస్తారు. పది డొట్ సిఎస్ఐఆర్ఎన్జిఆర్ఐ లడఖ్లో డ్రోన్ సర్వే చేస్తుంది. C S I R National Geophysical Research Institute N G R I, Hyderabad. N G R I September రెండు సున్నా రెండు రెండులో లడఖ్ ప్రాంతంలో డ్రోన్ ఆధారిత మాగ్నెటిక్ సర్వేను నలభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విజయవంతంగా నిర్వహించింది మరియు ప్రస్తుతం శాస్త్రవేత్తలు డేటాను విశ్లేషిస్తున్నారు. సిఎస్ఐఆర్ఎన్జిఆర్ఐ వద్ద అపోపరితల స్థాయి ప్రాంతం కోసం డేటాను రికార్డ్ చేయడానికి ఇన్స్టిట్యూట్ ఐదు కిలోల పేలోడ్ సామర్థ్యం గల డ్రోన్ను ఒక ముఖ్యమైన సెన్సార్ను మోసుకెళ్లింది. పదకొండు సిఎస్ఐఆర్ యొక్క మొదటి బ్యాటరీ రీసైక్లింగ్ పైలట్ సౌకర్యం జంషెడ్పూర్లో ప్రారంభించబడింది. National Metallurgical Laboratory N M L lithium, nickel, manganese మరియు కోబాల్ట్ వంటి క్లిష్టమైన లోహాలను వెలికితీసేందుకు సిఎస్ఐఆర్ యొక్క మొదటి బ్యాటరీ రీసైక్లింగ్ పైలట్ సదుపాయాన్ని జంషెడ్పూర్లో ప్రారంభించింది. ఇది రోజుకు ఒకటి టన్ను టీపీడీ బ్యాటరీని విడదీయడం మరియు కాథోడ్ మెటీరియల్ సెపరేషన్ సెటప్ను కలిగి ఉంటుంది. ఆ క్లిష్టమైన లోహాల వెలికితీత మరియు వేరుచేయడం కోసం ఏకీకృత పెద్ద స్థాయి హైడ్రోమెటలర్జికల్ సౌకర్యం కాకుండా. పన్నెండు డొట్ సిఎస్ఐఆర్ న్యూ అండమాన్ సముద్రంలో క్రియాశీల జలాంతర్గామి అగ్నిపర్వతాన్ని కనుగొంది. National Institute of Oceanography NIO Goa Andaman సముద్రంలో క్రియాశీల జలాంతర్గామి అగ్నిపర్వతాన్ని క్రేటర్ సీమౌంట్ కనుగొంది. ఇది మొదటిసారిగా గమనించినప్పటి నుండి భూకంప మండల కేంద్రంగా ఉంది.
రెండు సున్నా సున్నా ఏడులో క్రేటర్ సీమౌంట్ ఎప్పుడైనా జావా సుమత్రా ప్రాంతంలో భూకంపాలు మరియు సునామీలకు దారితీసే అవకాశం ఉంది. అయితే విస్ఫోటనం యొక్క సమయాన్ని నిర్ధారించలేము. పదమూడు డొట్ ప్రపంచంలోని ఉభయచరాల కోసం కొనసాగుతున్న క్షీణతపై పరిశోధన. అక్టోబర్ నాలుగు రెండు సున్నా రెండు మూడున నేచర్లో ప్రచురించబడిన ఒక సంచలనాత్మక పత్రం ఉభయచర క్షీణతకు ప్రధాన చోదక వాతావరణ మార్పు అని వెల్లడించింది. రెండు వేల నాలుగు నుండి ముప్పై తొమ్మిది శాతం జాతులు అంతరించిపోతున్నాయి. కి చెందిన శాస్త్రవేత్త ఈ ప్రపంచ అధ్యయనంలో ఒక భాగం. పద్నాలుగు డొట్ CSIR-NAL AMCA యొక్క కార్బన్ కాంపోజిట్ ఫ్లాపెరాన్ టెస్ట్ బాక్స్ను కి అందజేస్తుంది. CSIR-NAL Aeronautical Development Agency Aeronautical Development Agency అదా సహకారంతో Advanced Medium Combat Aircraft AMCA programme కోసం అత్యాధునిక ఫ్లాపెరాన్ స్ట్రక్చరల్ అసెంబ్లీని విజయవంతంగా రూపొందించింది మరియు అభివృద్ధి చేసింది. భారతదేశం యొక్క ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ మిశ్రమ సాంకేతికతలలో పురోగతిని సాధించింది. CSIR-NAL AMCA ప్రాజెక్ట్ కోసం సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఐమేడు కార్బన్ కాంపోజిట్ ఆధారిత ఫ్లాపెరాన్లను కి అప్పగించింది. ఆమ్కా యొక్క ఫ్లాపెరాన్ టెస్ట్ బాక్స్ అసెంబ్లీని అక్టోబర్ ఐదు రెండు సున్నా రెండు మూడున పూర్తి చేయడం ద్వారా ఈ మైలురాయి గుర్తించబడింది. ఇది భారతీయ ఏరోస్పేస్ పరిశ్రమకు ముఖ్యమైన రోజు. ఈ సహకార ప్రయత్నంలో ఒక మైలురాయికి ప్రతీకగా సభ అధికారికంగా అప్పగించబడింది. పదిహేను డొట్ గ్రీన్ హైడ్రోజన్ యొక్క సమర్థవంతమైన ఉత్పత్తి కోసం రూపొందించబడిన కొత్త బహుళ భాగాల మిశ్రమమాధారిత ఉత్ప్రేరకం. కోబాల్ట్, మాంగనీస్ మరియు టిన్ మిశ్రమంతో కూడిన కొత్తగా రూపొందించిన ఉత్ప్రేరకం మరింత స్థిరంగా ఉంటుంది మరియు వ్యక్తిగత లోహాల కంటే మరింత సమర్థవంతంగా నీటి విద్యుద్విశ్లేషణ ద్వారా హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తుంది. బైనరీ కోయమేన్, ఎమిన్సెన్ లేదా కోయసేన్ మిశ్రమాలు. బెంగుళూరులోని Centre for Nano and Soft Matter Sciences C N S మరియు నేషనల్ కెమికల్ లాబొరేటరీ సిఎస్ఆర్ఎన్సిఎల్ పూణేకి చెందిన శాస్త్రవేత్తలు హైడ్రోజన్ ఎవల్యూషన్ రియాక్షన్ హర్ కోసం ఒక మంచి ఉత్ప్రేరకాన్ని అభివృద్ధి చేశారు. ఇది నీటి విద్యుద్విశ్లేషణలో కీలకమైన దశ హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కొత్తగా రూపొందించిన ఉత్ప్రేరకం కో మిశ్రమంగా పిలువబడే కోబాల్ట్, మాంగనీస్ మరియు టిన్ మిశ్రమం వ్యక్తిగత లోహాలు లేదా బైనరీ కొయమేన్, ఎమిన్సెన్ లేదా కో తో పోలిస్తే హైడ్రోజన్ను ఉత్పత్తి చేయడంలో మెరుగైన సామర్థ్యం మరియు స్థిరత్వాన్ని చూపింది. ఎస్ఎన్ మిశ్రమాలు. మిశ్రమంలో మాంగనీస్ మరియు టిన్ ఉండటం దాని పనితీరును పెంచడంలో సినర్జిస్టిక్ పాత్రను పోషించింది.
కోయమేసేన్ మిశ్రమంలో ప్లాటినం గ్రూప్ మెటల్ ఏదీ లేదు కాబట్టి ఇది అద్భుతమైన అవకాశాలను అందిస్తుంది. పదహారు డొట్ భారతీయ సంకేత భాష స్టేమ్ సబ్జెక్టులను నేర్చుకోవాలనుకునే బధిరుల విద్యార్థులకు ఆశను కలిగిస్తుంది. బధిరుల సైన్స్ ఆశావాదుల కలలకు రెక్కలు ఇవ్వడానికి, సంకేత భాష వ్యాఖ్యాతలకు శిక్షణ ఇవ్వడానికి మరియు నిబంధనలు మరియు భావనలపై సంకేతాలను రూపొందించడానికి కేంద్ర ప్రభుత్వం ఆన్బోర్డ్ శాస్త్రవేత్తలు మరియు బధిరుల ప్రత్యేక విద్యా నిపుణులను నియమించింది. భారతీయ సంకేత భాష ఇండియన్ సైన్ లాంగ్వేజ్ ఐఎస్ఎల్ లో ఉన్నత విద్యను ప్రారంభించడానికి స్టేమ్ సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు గణితం. CSIR యొక్క జిజ్ఞాస కార్యక్రమం కింద Indian Sign Language Enabled Virtual Laboratory Indian Sign Language Enabled Virtual Laboratory ఐలేవ్లా దేశంలోనే మొదటిసారిగా ముందుకు వెళ్లే మార్గాన్ని చూపుతుంది. దీని కిందలోని ఐఎస్ఎల్ అనువదించబడిన విషయాల ద్వారా చెవిటి వారికి అవగాహన కల్పించడానికి నిపుణులు ప్రత్యేకమైన డిజిటల్ కంటెంట్ను రూపొందిస్తున్నారు. నూట మూడు కొత్త సంకేతాలు మరియు శాస్త్రీయ భావనలపై రెండు వందలు కంటెంట్ వీడియోలను CSIR బృందం బధిరుల ప్రత్యేక విద్యా నిపుణుల సహాయంతో అభివృద్ధి చేసింది. పదిహేడు డొట్ I సహాయంతో నీటి అడుగున ఫిష్ కోరస్ సింఫనీని నొక్కడం National Institute of Oceanography NIO Goa మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో సముద్ర జీవుల ఆకర్షణీయమైన శబ్దాలను రికార్డ్ చేసింది. CSIR ద్వారా ఇటీవలి పాసివ్ అకౌస్టిక్ రికార్డింగ్లు చేపలు ఉత్పత్తి చేసే శబ్దాల యొక్క నిజమైన సింఫనీ ని వెలికితీసి వాటి సంక్లిష్ట నీటి అడుగున కమ్యూనికేషన్పై వెలుగునిచ్చాయి. పద్దెనిమిది ప్రధాన అంతర్జాతీయ మరియు జాతీయ ఈవెంట్లు. CSIR యొక్క ఒక వారం ఒక ప్రయోగశాల ప్రచారం. CSIR యొక్క వన్ వీక్ వన్ లాబ్ ఓవోల్ సి ఒక వారం ఒక ప్రయోగశాల ఓవోల్ ప్రచారాన్ని రాష్ట్ర ఐసిఎస్టి మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ జనవరి ఆరు రెండు సున్నా రెండు మూడున ప్రారంభించారు. వైవిధ్యభరితమైన డొమైన్లలో పనిచేస్తూ దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై ఏడు CSIR ల్యాబ్ల నెట్వర్క్ యొక్క విభిన్న వారసత్వాలు, ప్రత్యేకమైన ఆవిష్కరణలు మరియు సాంకేతిక పురోగతులను ప్రదర్శించండి. CSIR నూట ఎనిమిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఐఎస్సి లో పాల్గొంటుంది. జనవరి ఏడు నుంచి మూడు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో మహారాష్ట్రలోని టేమ్ను నాగ్పూర్లో నిర్వహించిన నూట ఎనిమిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ రెండు సున్నా రెండు మూడులో ప్రైడ్ ఆఫ్ ఇండియా మెగా ఎక్స్పోలో CSIR మరియు దాని ప్రయోగశాలలు పాల్గొన్నాయి.
CSIR అంతర్జాతీయ మిల్లెట్ సంవత్సరాన్ని గుర్తుచేస్తుంది. CSIR ట్రీ జనవరి పది రెండు సున్నా రెండు మూడు నా అంతర్జాతీయ మిల్లెట్స్ సంవత్సరాన్ని పురస్కరించుకుని CSIR innovations on millets అనే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించింది. రాష్ట్రీయ బౌద్ధిక్ సంపద మహోత్సవ్ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అకం Department of Scientific and Industrial Research JIR, Department of Industry and Internal Trade BIT భాగస్వామ్య Council of Scientific and Industrial Research C S I R తో కలిసి ఓ Controller General of Patents, Designs and Trade Marks C G P E M, Protection of Plant Variety and Farmers Rights Authority PAFFRA, National Research Development Corporation N R D C మరియు సంరత్న ఫౌండేషన్ రాష్ట్రీయ బౌద్ధిక్ వేడుకలను నెల రోజుల పాటు ప్రారంభించాయి. సంపద మహోత్సవ్ ఆర్బీఎస్ఎం జాతీయ మేధో సంపత్తి ఉత్సవం జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు. ఈ ప్రచారాన్నిలో రాష్ట్ర మంత్రి ఐసిఎస్టి మరియు National Implementation Committee N I C chairman doctor Jitendra Singh ప్రారంభించారు. CSIR ఫ్లోరికల్చర్ మిషన్ టూ కింద పుష్ప్ కృషి మేళా నిర్వహించబడింది. CSIR HBT CSIR floriculture mission two కింద ఈ పుష్ప్ కృషి మేళా ని పది ఆగస్టు రెండు సున్నా రెండు మూడున దిహార్ డిఆర్డిఓ లేహ్లో నిర్వహించింది. దీనిని లెఫ్టినెంట్ గవర్నర్ బ్రిగ్ ప్రారంభించారు. స్వచ్ఛతా హీ సేవ ఎస్జెస్ ప్రచారం కింద పరిశుభ్రత మరియు పర్యావరణ బాధ్యతను ప్రోత్సహించడానికి రీసైక్లింగ్ ఆన్ వీల్స్ స్మార్ట్ ని ఫ్లాగ్ ఆఫ్ చేయండి. సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై మూడు వరకు జరుపుకునే స్వచ్ఛతా హీ సేవ ఎస్జెస్ ప్రచారానికి అనుగుణంగా మంత్రి ఎస్టీ డాక్టర్ జితేంద్ర సింగ్ అక్టోబర్ రెండు రెండు సున్నా రెండు మూడున న్యూ ఢిల్లీలోని CSIR ప్రధాన కార్యాలయంలో రీసైక్లింగ్ ఆన్ వీల్స్ స్మార్ట్ ని ప్రారంభించారు. డీజీ CSIR మరియు సెక్రటరీ జాయర్ డాక్టర్ కలైసెల్వి స్వచ్ఛతా సంస్థాగతీకరణ కోసం ప్రత్యేక ప్రచారం మూడు పాయింట్ సున్నా ప్రారంభోత్సవం సందర్భంగా ప్రసంగించారు. దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై ఏడు CSIR ల్యాబ్లు భౌతిక శుభ్రత మరియు ఈ క్లీనింగ్ రెండింటిలోనూ నిమగ్నమై ఉన్నాయి. ఇవి వాడుకలో లేని ఫైళ్లను ప్రాసెస్ చేయడం మరియు కలుపు తీయడం. డైరెక్టర్ జనరల్ విపన్ సాంప్రదాయ నాలెడ్జ్ డిజిటల్ లైబ్రరీని సందర్శించారు. Mister Darren Tang, Director General, World Intellectual Property Organization WIPO మరియు విపన్ నుండి ఇతర విశిష్ట ప్రతినిధులు సాంప్రదాయ నాలెడ్జ్ డిజిటల్ లైబ్రరీ టీకిడిఎల్ సౌకర్యాన్ని అక్టోబర్ పన్నెండు రెండు సున్నా రెండు మూడున సందర్శించారు మరియు CSIR innovation system టీకిడీల్, CSIR technologies మరియు CSIR యొక్క ప్రస్తుత ఐపీ బలం వ్యూహంపై చర్చలలో పాల్గొన్నారు.
మరియు ఆయుష్ మంత్రిత్వ శాఖ యొక్క పరిశ్రమ మరియు అంతర్గత వాణిజ్యాన్ని ప్రోత్సహించే విభాగం బైట్ ప్రతినిధులు ఉన్నారు. వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు సున్నా రెండు మూడులో C S I R innovation showcase food processing పరిశ్రమ మంత్రిత్వ శాఖ న్యూ ఢిల్లీలోని ప్రగతి మైదాన్లో నవంబర్ ఐదు నుంచి మూడు రెండు వేల ఇరవై మూడు వరకు నిర్వహించిన వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు ఈవెంట్ను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రారంభించారు. వరల్డ్ ఫుడ్ ఇండియా మెనస్ రెండు సున్నా రెండు మూడు ఎక్స్పోలో సిఎస్ఐఆర్ పెవిలియన్ను C S I R director general doctor N Kalaiselvi మరియు జాయర్ న్యూ ఢిల్లీ సెక్రటరీ, ముగ్గురు సిఎస్ఐఆర్ కాన్స్టిట్యూయెంట్ లాబొరేటరీస్ డైరెక్టర్లు డైరెక్టర్ డాక్టర్ శ్రీదేవి అన్నపూర్ణ సింగ్ సమక్షంలో ప్రారంభించారు. పంతొమ్మిది కట్ అవగాహన ఒప్పందాలు మరియు సహకారాలు. పరిశోధన, సాంకేతికత మరియు ఆవిష్కరణ సహకారాలపై సిఎస్ఐఆర్ భారతదేశం మరియు అమెక్స్కిడ్ మెక్సికో మధ్య అవగాహన ఒప్పందం. భారతదేశం మరియు మెక్సికో మధ్య ఏస్టీ సహకారంలో ఒక మైలురాయిగా పరిశోధన, సాంకేతికత, ఆవిష్కరణ సహకారంపై సిఎస్ఐఆర్ భారతదేశం మరియు మెక్సికన్ ఏజెన్సీ మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. మార్చి నాలుగు రెండు సున్నా రెండు మూడున యునైటెడ్ మెక్సికన్ స్టేట్స్ యొక్క విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క అంతర్జాతీయ అభివృద్ధి సహకారం అమెక్స్కిడ్ జ్ఞానాన్ని విస్తరించే లక్ష్యంతో పరిశోధన, సాంకేతిక అభివృద్ధి విస్తరణ, ఆవిష్కరణ మరియు సామర్థ్య నిర్మాణ రంగాలలో సహకారాన్ని మూవ్ సులభతరం చేస్తుంది మరియు రెండు దేశాలలో అంతర్దృష్టి సామర్థ్యాలను బలోపేతం చేయండి. సిఎస్ఐఆర్ మరియు Directorate of Defence Research and Development D D R D Israel మధ్య బహుళ విభాగ ఒప్పందం సంతకం చేయబడింది. సిఎస్ఐఆర్ మరియు ఇజ్రాయెల్ రాష్ట్ర రక్షణ మంత్రిత్వ శాఖ యొక్క Directorate of Defence Research and Development D D R D మధ్య బహుళ విభాగ ఒప్పందంపై మంత్రి ఎస్టీ డా మే రెండు వేల ఇరవై మూడు రెండున సైన్స్ సెంటర్లో జితేంద్ర సింగ్ అనేక కీలక సాంకేతిక రంగాలపై దృష్టి సారించి పారిశ్రామిక పరిశోధన మరియు అభివృద్ధి సహకారంపై అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. సిఎస్ఐఆర్ దాద్ సహకార ఒప్పందం మార్పిడి. German Academic Exchange Service DAAD Federal Republic of Germany Deputy Secretary General Doctor Michael Harms నేతృత్వంలోని జర్మన్ ప్రతినిధి బృందం సహకారాన్ని అన్వేషించడం కోసం సిఎస్ఐఆర్ దాద్ సహకార ఒప్పంద మార్పిడి కోసం ని సందర్శించింది. తో చర్చలు తో సిఎస్ఐఆర్ సంతకాలు. ప్రధాన కార్యాలయం ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ స్టాఫ్ కిడ్జ్ మరియు Council of Scientific and Industrial Research C S I R మధ్య టెక్నికల్ సహకారం మరియు డిఫెన్స్ టెక్నాలజీ రంగంలో ఉమ్మడి పరిశోధన మరియు అభివృద్ధి కోసం నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడున ఒక అవగాహన ఒప్పందం కుదిరింది.
CSIR ల్యాబ్లు, హెచ్క్యూఐడీస్ మరియు ఆర్మీ, ఇండియన్ నేవీ మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ల మధ్య సహకార పరస్పర చర్యను ప్రారంభించడానికి, రక్షణకు సంబంధించిన సాంకేతికతలపై శాస్త్రీయ అవగాహనను పెంపొందించడానికి మరియు ద్వంద్వ పరిశోధన మరియు అభివృద్ధిని చేపట్టడం కోసం గొడుగు ఫ్రేమ్వర్క్ను అందించడం ఎంఓయు లక్ష్యం. సాంకేతికతలను ఉపయోగించండి. CSIR గ్లోబల్ బయో ఇండియా రెండు సున్నా రెండు మూడులో పాల్గొంటుంది. CSIR ప్రయోగశాలలు Department of Biotechnology D B T Biotechnology Industry Research Assistance Council BIRAC సహకారంతో డిసెంబర్ ఆరు నుంచి నాలుగు రెండు సున్నా రెండు మూడులో ప్రగతి మైదాన్లో నిర్వహించిన గ్లోబల్ బయో ఇండియా రెండు సున్నా రెండు మూడులో పాల్గొన్నాయి. న్యూఢిల్లీ మరియు బయోటెక్నాలజీలు మరియు బయోసైన్స్ రంగాలలో వారి ఆవిష్కరణలు మరియు అభివృద్ధిని ప్రదర్శించారు. మైసూరులో అంతర్జాతీయ ఆహార సదస్సు తొమ్మిదవ అంతర్జాతీయ ఆహార సదస్సు ఐఎఫ్సి రెండు సున్నా రెండు మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఏడున ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా మరియు విదేశాల నుండి ఆహార శాస్త్రవేత్తలు మరియు సాంకేతిక నిపుణులు ఐదు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడే నాలుగు రోజుల మెగా ఈవెంట్కు హాజరవుతున్నారు. కేంద్ర పరిశోధనా సంస్థల సహకారంతో Association of Food Scientists and Technologists భారతదేశం ద్వారా ఈ సంవత్సరం కన్వెన్షన్ యొక్క థీమ్ ట్రిమ్జెఫ్ టెక్నాలజీ రీఇంజనీరింగ్ కోసం ఇన్నోవేషన్ మరియు సురక్షితమైన, స్థిరమైన, సరసమైన మరియు సురక్షితమైన ఆహార పర్యావరణ వ్యవస్థ కోసం ప్రమాదాన్ని తగ్గించడం. CSIR ట్రీ, డిఆర్డిఎడ్ఫిల్ మరియు CSIR-IITR సమావేశాన్ని నిర్వహించడంలో కీ మద్దతు ఇచ్చాయి. అవార్డులు మరియు ప్రశంసలు. శాంతి స్వరూప్ భట్నాగర్ బహుమతులు అందజేశారు. కేంద్ర మంత్రి ఎస్టీ డాక్టర్ జితేంద్ర సింగ్ సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు సున్నా రెండు మూడున భారత మండపంలో CSIR యొక్క ఎనభై రెండవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో ఎక్కువగా హాజరైన నలభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలకు శాంతి స్వరూప్ భట్నాగర్ జాతీయ అవార్డులను అందజేశారు. న్యూఢిల్లీ కి సిఐఐ మూడు ఆర్ అవార్డులు రెండు వేల ఇరవై మూడు C S I R Advanced Materials and Process Research Institute AMPRI Bhopal Madhya Pradesh in India I Confederation of Indian Industry రెండు వేల ఇరవై మూడు రిడ్యూస్ రీయూజ్ రీసైకిల్ సిఐఐ మూడు ఆర్ అవార్డులను గెలుచుకుంది. వ్యర్థాలు సాంకేతికత ద్వారా వ్యర్థాలను నిర్వహించడంలో సంస్థ యొక్క అత్యుత్తమ ప్రతిభకు ఈ అవార్డు లభించింది.
PETA India vegan fashion awards రెండు వేల ఇరవై మూడు ప్రకటించింది. People for the Ethical Treatment of Animals PETA India రెండు వేల ఇరవై మూడు వేగన్ ఫ్యాషన్ అవార్డుల విజేతలను ప్రకటించింది. మామిడిపండు గుజ్జును ఉపయోగించి శాకాహారి తోలు ఉత్పత్తులను తయారు చేసే సాంకేతికతను అభివృద్ధి చేసినందుకు చెన్నైలోని Central Leather Research Institute C L R I కి బెస్ట్ వేగన్ ఫ్యాషన్ మూమెంట్ లభించింది. మామిడి మరియు పైనాపిల్ తొక్కలు, కాక్టస్, వరి గడ్డి మరియు వెటివర్ గడ్డితో సహా వ్యవసాయ వ్యర్థాల నుండి శాకాహారి తోలును అభివృద్ధి చేసినందుకు తిరువనంతపురంలోని National Institute for Interdisciplinary Science and Technology NIIST కి టెక్స్టైల్స్లో అత్యుత్తమ ఆవిష్కరణ లభించింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.